హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మూడు శుభవార్తలు చెప్పారండి. సో ఆ మూడు శుభవార్తలు చూసుకుంటే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు ఖాతాల్లో రాబోతున్నాయి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి టూ వీలర్ వాహనాలను పంపిణీ చేయబోతున్నారు. సో మీరు ఇవి పొందాలంటే తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఏమేమి ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని తీసుకురాబోతున్నారు. ఆ పథకం పేరు ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద ఏపీలో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేస్తామని ప్రకటించారు. పదిహేను వందల రూపాయలు అంటే డ్వాక్రా మహిళలకు కూడా ఈ కేటగిరీలోకి వస్తున్నారు. అయితే డ్వాక్రా మహిళల గ్రూపుల్లో ఏంటంటే ఒక్కొక్క గ్రూపుల్లో పది లేదా పదకొండు మంది ఉంటారు కాబట్టి ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా ఈ పదిహేను వందల రూపాయలు రాబోతున్నాయి. సో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి ఆల్మోస్ట్ ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు అనగా సంవత్సరానికి ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు అనేది లబ్ధి చేకూరబోతుంది. ఈ పథకానికి సంబంధించి అతి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏమేమి ఉండాలంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉండాలి. అలాగే యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అలాగే నెక్స్ట్ మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క birth certificate, bank account, income, caste సర్టిఫికెట్లు కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయబోతున్నారు. ఇది డ్వాక్రా మహిళలకు కూడా వర్తిస్తుంది. ఏపీలో ఈ కుట్టు మిషన్లకు సంబంధించి అప్లై చేసుకుంటే మీకు స్పెషల్గా కోచింగ్ ఇస్తారు. అంటే మిషన్ ఎలా కుట్టాలి, ఎలా తొక్కాలి ట్రైనింగ్ ఇస్తారన్నమాట. ఆ తర్వాత మీకే ఆ మిషన్ ఉచితంగా ఇచ్చేస్తారు. ఆ తర్వాత మీరే స్వయంగా కుట్టుకోవచ్చు. సో ఈ కుట్టు మిషన్లకు ఎలా అప్లై చేసుకోవాలంటే మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లు తీసుకొని మీ సేవా కేంద్రాలకు వెళ్తే గనక అక్కడ అప్లై చేసి ఇస్తారు. సో అప్లై చేసిన తర్వాత మీకు తొంభై రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. ఇక తర్వాత చూసుకుంటే ఎవరైతే డ్వాక్రా మహిళల గ్రూపుల్లో వికలాంగులు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి, అలాగే ఎవరైనా లైసెన్స్ కలిగి ఉంటే అలాంటి వాళ్లకు టూ వీలర్ వాహనాలు అనేది ప్రభుత్వం అందించబోతున్నారు. దీనికి డౌన్ పేమెంట్ కింద ప్రభుత్వమే అమౌంట్ కడుతుంది. అలాగే మీరు తక్కువ అమౌంట్కి ఈ బైక్ అనేది సొంతం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరికి టూ వీలర్తో పాటు త్రీ వీలర్ కూడా పంపిణీ చేస్తారని చెబుతున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.